హాయ్ అండి, గుమ్మడికాయతో ఒకసారి ఈ విధంగా హల్వా చేయండి, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. జ్యూసీ జ్యూసీగా.
గుమ్మడికాయల
ఎక్కువగా విటమిన్ ఏ, విటమిన్ సి ఉండటం వల్ల కంటి చూపుకి అలాగే ఇమ్యూనిటీ పవర్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి అయితే ఈ విధంగా స్వీట్ చేసుకొని పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హల్వా లాగా అయినా తినచ్చు, ఈ విధంగా హల్వా చేసుకొని పాలల్లో కూడా మిక్స్ చేసుకొని తినచ్చు అనమాట. అంత సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఈ సైజు గుమ్మడికాయ అయితే తీసుకున్నాను. ఈ మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకొని ఆ కాడ భాగంలో తీసేసుకుంటే మనకి ముక్కలుగా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలన్నీ శుభ్రం చేసేసుకొని ఈ ముక్కలకి పైన ఉంటుంది కదా తొక్క, అది మాత్రం రిమూవ్ చేసేసుకోవాలి. తురుముకోవడానికి కొంచెం గట్టిగానే ఉంటుంది కానీ తొక్క ఈ విధంగా తొక్క భాగాన్ని తీసేసుకొని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా తొక్క తీసేసుకుంటే మనకి తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. సన్న సన్నగా అయితే నేను ఇక్కడ తురిమేసుకుంటున్నాను. లేదంటే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి కూడా కుక్కర్లో వేసి పాలు వేసి ఉడికించుకోవచ్చు. దానికన్నా కూడా ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా కుదురుతుంది. ఇక్కడ పెద్ద సైజుగా ఉంటుంది కదా తురిమేది, దాంట్లో అయితే తురిమేసుకుంటున్నాను కొంచెం పెద్ద పెద్దవిగానే. మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ కొంచెం బాగుంటుంది, మరి జ్యూసీగా కాకుండా అక్కడక్కడగా కొంచెం బాగుంటుంది అనమాట. కొంచెం పెద్ద సైజులో తురుముకుంటే. మొత్తాన్ని అయితే ఈ విధంగా తురిమేసుకున్నాను. ఈ కాడ భాగాన్ని కూడా తురిమేసుకున్నాను అనమాట, దాంట్లో కూడా ఉంటుంది కదా కండ, అందుకని చెప్పి. ఈ విధంగా అంతా తురుముకున్న తర్వాత మనము కొలతగా తీసుకొని చేసుకుంటే మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ లేకుండా. మొత్తాన్ని కూడా ఈ విధంగా తురుముకున్న తర్వాత నాకు ఇక్కడ నాలుగు కప్పుల వరకు అయితే వచ్చింది. కొంచెం పెద్ద సైజుగానే తురుముకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడానికి మీ దగ్గర ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పుని డ్రై ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలో. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, మరీ ఎక్కువ కలర్ రాకుండా స్టవ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసుకున్నాను. అదే నెయ్యిలోకి ఇక్కడ నేను తురుముకున్న గుమ్మడికాయను అయితే వేసుకుంటున్నాను. మొత్తం కూడా ఇక్కడ నాకు నాలుగు కప్పుల వరకు అయితే వచ్చింది. కొంచెం బాగా పైకి వరకే కొలుచుకొని తీసుకుంటున్నాను. ఈ నెయ్యిలో మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడు మంచిగా కుక్ అయిపోతుంది, ఈజీగానే కుక్ అయిపోతుంది ఒక పది నిమిషాలకే, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇదంతా కొలుచుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు సిమ్లోనే అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో అయితే నెయ్యి వేసుకోండి, ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. ఈ విధంగా కలుపుకోవడం నాకు ఇక్కడ ప్యాన్ చిన్న చిన్నది అవ్వడం వల్ల నేను వేరొక ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను.
అంటుకోకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఫ్రీగా కలుపుకో కలుపుకోవడం వల్ల. వేరొక ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకొని ఈ విధంగా కంటిన్యూస్గా అయితే నేను ఇక్కడ కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. మధ్య మధ్యలో మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలకి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇక్కడ నేను టూ టైమ్స్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యిలోనే బాగా మంచిగా ఉడికిందంటే టేస్ట్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉన్నాను. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ ఉన్నాం అనుకోండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఒక పది నిమిషాలకే మనకి కుక్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మనకి ఇక్కడ తురుముకోవడానికే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా హల్వా చేసుకోవడానికైతే చాలా తక్కువ టైమే పడుతుంది. పది నిమిషాల్లోనే మనకి మంచిగా కుక్ అయిపోతుంది. చూడండి, అంతా కూడా బాగా దగ్గర వచ్చేసింది కదా. మనకి ఇలా చేత్తో పట్టుకుంటే కూడా కొంచెం మెత్తగా బాగా కుక్ అయింది, ఇలా తెలుస్తుంది కదా చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి నేనైతే ఇక్కడ బెల్లం అయితే వేసుకుంటున్నాను. మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ వద్దనుకుంటే. ఇలా బెల్లం అయితే నేను నాలుగు కప్పులకి రెండు కప్పులు బెల్లం అయితే వేసుకున్నాను. అంటే షుగర్కి అయితే ఒక కప్పుకి గుమ్మిడి తురుము తీసుకుంటే హాఫ్ కప్పు స్వీట్నెస్ అయితే సరిపోతుంది. మీరు షుగర్ అయినా బెల్లం అయినా తీసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు తగ్గించి వేసుకోండి. కొంచెం ఎక్కువ స్వీట్ కావాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు గుమ్మిడి తురుముకి హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం మొత్తం కరిగి కొంచెం లూజ్ అవుతుంది కదా, ఇంకొంచెం దగ్గర అవ్వాలి. మనకి కరిగి కరిగే కొద్ది కూడా కొంచెం లూజ్గా అవుతుంది హల్వా.
బెల్లం.
కొంచెం దగ్గర వచ్చే అంతవరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక నేను ఒక మూడు యాలచిని దంచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా దగ్గర ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత అయితే ఒక మూడు యాలచిని దంచి వేసుకోండి. ఇంకొంచెం లూజ్గా ఉంది కదా, ఇంకొంచెం దగ్గర అయితే అవ్వాలి హల్వా, అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. కొంచెం జారుడుగా ఉంది కదా, ఇంకొంచెం దగ్గర వస్తే సరిపోతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాం అనుకోండి. స్టవ్ని మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది. మరి గట్టిగా వచ్చిందంటే చల్లారే తలకి ఇంకొంచెం తిక్కుపడుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత దగ్గర వచ్చిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది.
నాకు ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అయితే పట్టింది మొత్తానికి. మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి, ఫైనల్గా వేసుకోవడానికి హండ్రెడ్ గ్రామ్స్ అయితే పట్టింది నేను తీసుకున్న గుమ్మడికాయ తురుముకి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి వన్ వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే టూ డేస్ వరకు అయితే ఉంటుంది. చల్లగా అయినా తినచ్చు, లేదు అనుకుంటే తినేటప్పుడు మరుసటి రోజు అయితే లైట్గా వేడి చేసుకొని కొంచెం వేడివేడిగా అయితే తింటే మనకి ఎగుటు అనేది లేకుండా ఉంటుంది. చాలా సూపర్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు చూసారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ఈ ప్రాసెస్లో గుమ్మడికాయ హల్వా చేశారా లేదో చెప్పండి. చేయకపోతే ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేయండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. గుమ్మడికాయ ఎక్కువగా తీసుకోవడం వల్ల కంటి చూపుకి అలాగే ఇమ్యూనిటీ పవర్కి కూడా చాలా మంచి హెల్ప్ అవుతుంది. విటమిన్ ఏ, విటమిన్ సి ఉండటం వల్ల. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు అయితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఎక్కువగా స్నాక్స్ వీడియోస్ అయితే ఉంటాయి. పిల్లలకి రోజు వెరైటీ వెరైటీ స్నాక్స్ అయితే అడుగుతుంటారు కదా, ఒకసారి అయితే మన ఛానల్ విజిట్ చేసి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూసి కామెంట్ చేయండి. కుదిరితే వీలైతే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మర్చిపోకుండా అయితే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. గుమ్మడికాయ అయితే దొరికినప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి స్వీట్ చేయండి, సూపర్గా కుదురుతుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. పాలల్లో కూడా ఇది ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పాయసం లాగా కూడా తాగొచ్చు. అలా కూడా ట్రై చేయండి.
వీడియో.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.